అక్కడ హిందీ సాహిత్య సభలు జరుగుతున్నటువంటి కాలంలో భారత భారతిలో నుంచి ఒక నాలుగు పద్యాల్ని ఆయన ఉంటా మధుర కంఠంతో ఇరవై ఎనిమిది ఏళ్ల కింద భూలోక్ కా గౌరవ్ ప్రకృతి కా పుణ్య లీలా స్థల కహ పైలా మనోహర్ గిరి హిమాలయ ఔర్ గంగా జలజహ అని ఆయన అప్పుడు పాడితే ఆ ముప్పై ఏళ్ల కింద పరవశించిపోయారు పాక రాజమౌళి గారు. ఎట్లయినా కానీ చదవాలని చెప్పి పుస్తకాన్ని సేకరించుకొని చదివి అప్పుడు ఆయన వచ్చినటువంటి సంకల్పం, ఆ సంకల్పం రావడానికి ఆ సభలో చిలకమారి సంజీవ గారు చేసినటువంటి ఆ పద్యగానం. అందుకని మీకు కృతజ్ఞతలమై ఉంటూ ఉన్నాం. ఇంత గొప్ప పుస్తకాన్ని తీసుకురావడం జరిగింది. నూట ఇరవై ఏళ్ల కింద రచించబడినటువంటి పుస్తకం మైథిలి శరణ్ గుప్తా గారితోని అతీత ఖండం, వర్తమాన ఖండం, అలాగే భవిష్య ఖండం అనేటువంటి పేరుతో మూడు భాగాలుగా ఉన్నటువంటి దాన్ని అద్భుతమైనటువంటి రీతిలో తెలుగు అనువదించారు. ఇవన్నీ కూడా మాలాంటి జాతీయవాద దృక్పథంతో పనిచేసేటువంటి కార్యకర్తలకు ఇవన్నీ కూడా బలాన్ని ఇచ్చేవి. ఎల్ల దేశములీ భువిని శిశు ప్రాయముగనున్నప్పుడే అల్ల శాస్త్రములన్నిటంకడు ప్రౌఢులుగా మనముంటిమి, అల్ల నల్లన నౌను కాదను కన్యులెరుగని అప్పుడే ఉల్లసంబున నీ కృపచే వేదముల కనుగొంటిమి. ఎంత అద్భుతమైనటువంటి ధార. లోకమంత చీకటిలో తల్లడిల్లుతున్నప్పుడు, నాగరికత లేక నరులు పామరులై ఉన్నప్పుడు వేదాలను వెలికి తీసి జ్ఞాన భిక్ష పెట్టినావు, నిజముగా నీవు జగద్గురువే. ఇలాంటి అద్భుతమైనటువంటి సాహిత్య సంపదను ఈ ఒక్క పుస్తకం పట్టుకుంటే సృష్టించవచ్చు. ఒక్కొక్క చరణం అద్భుతం, ఒక్కొక్క దాని మీద అద్భుతమైనటువంటి స్ఫూర్తివంతమైనటువంటి ప్రసంగాలకు పనికొస్తుంది. అద్భుతమైనటువంటి సాహిత్యాన్ని అందించినటువంటి పాక రాజమౌళి గారికి, అందుకు ప్రేరణ అందించినటువంటి చిలకమారి సంజీవ గారికి, అలాగే ఆవిష్కరించడం.